గత ప్రభుత్వంలాగే ఈ ప్రభుత్వం కూడా ఒంటెత్తు పోకడలకు పోతుందని vemulawada పట్టణ బీజేపీ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు అన్నారు. ఇటీవల vemulawada లో చేపట్టిన పలు అభివృద్ధి పనుల కార్యక్రమాలకు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి ఆహ్వానం ఇవ్వకపోవడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. వైస్ చైర్మన్ ఎన్నిక కోసం అసెంబ్లీ సమావేశాలను సాకుగా చూపి ఎన్నికలను వాయిదా వేయించిన మీరు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సందర్భంలో ఇలా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం వారి విజ్ఞప్తికై వదిలివేస్తున్నామని అన్నారు. ప్రజల చేత ఎన్నుకోబడిన పార్లమెంటు సభ్యుడు అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చినట్లయితే రాష్ట్ర కేంద్ర భాగస్వామ్యంతో ప్రజలకు మరింత లబ్ధి చేకూరుతుందని అన్నారు.
ఈరోజు vemulawada పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం చేత మరి vemulawadaలో విటిడి ఆధ్వర్యంలో మున్సిపల్ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి మొన్నటికి మొన్న చూసుకుంటే మరి దేవాలయంలో మరి బ్రేక్ దర్శనం ద్వారా ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వ కార్యక్రమాలు ఏది చేపట్టినా కూడా మరి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యునికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎలాంటి సమాచారం వెళ్ళకపోవడం చాలా బాధాకరం. అభివృద్ధి కార్యక్రమాల్లో మరి ప్రభుత్వ కార్యక్రమాల్లో పార్లమెంట్ సభ్యులు పాల్గొన్నట్టయితే మరి దాని ద్వారా మనం మన ప్రాంతం ఇంకా డెవలప్ చేసుకునే విధంగా మరి సమన్వయంతో ముందుకెళ్ళేటువంటి అనేక రకమైన మరి మంచి శుభ పరిణామం ఉంటుంది. మరి గత ప్రభుత్వం లాగానే మరి ఈ ప్రభుత్వం కూడా మరి ఒక రకమైన ఒంటెద్దు పోకడ, సొంత నిర్ణయం, సొంత ఎజెండా, మరి ప్రభుత్వ కార్యక్రమాల్లో మరి ప్రజల సొమ్ము చేత మరి ఈ అభివృద్ధి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో స్థానిక పార్లమెంట్ సభ్యునికి కనీస సమాచారం ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. గత ప్రభుత్వం లాగానే మరి మీరు కూడా చేసే నిర్ణయాలు ఏదైతే ఉందో ఇది గత ప్రభుత్వం ఏ రకంగా మరి ప్రజలు ఇంటికి పరిమితం చేశారో మరి మీకు కూడా అదే పరిస్థితి వర్తిస్తుంది. ఇకనైనా మరి సమన్వయంతో పార్లమెంట్ సభ్యులు మరి ఒక రకంగా పార్లమెంట్ సెషన్స్ నడుస్తున్నాయి. మరి పార్లమెంట్ సెషన్స్లో పార్లమెంట్ సభ్యుడు ప్రాతినిధ్యం వహించి మన సమస్యలను అక్కడ తెలియజేసేటువంటి అనేక రకమైన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి మీ యొక్క మరి వైస్ చైర్మన్ ఎన్నిక కొరకు ఆ రోజు అసెంబ్లీని అడ్డం పెట్టుకుని, అసెంబ్లీ సమావేశాలను అడ్డం పెట్టుకుని మరి ఏ విధంగా ఎన్నికనైతే మరి ఆ రోజు మరి మార్చుకున్నారో మరి ప్రజలందరికీ తెలిసిందే. ఇకనైనా దయచేసి మంచి శుభ పరిణామం కొరకు మన vemulawada ప్రాంత అభివృద్ధి కొరకు మరి రానున్న రోజుల్లో ఇకనైనా మరి ప్రభుత్వ కార్యక్రమాల్లో మరి పార్లమెంట్ సభ్యుని మరి వారి యొక్క ఆహ్వానాన్ని పంపించి మరి వారిని ఈ పార్లమెంట్ పరిధిలో మన vemulawada పరిధిలో అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళు పాల్పంచుకున్నట్టయితే మన ప్రాంత అభివృద్ధికి మరి చాలా బాగుంటుందని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మరి మీకు విన్నవిస్తూ ఉన్నాము. దయచేసి ఇకనైనా మీ పద్ధతి మార్చుకొని మరి ప్రభుత్వ కార్యక్రమాల్లో పార్లమెంట్ సభ్యునికి ఆహ్వానం పంపవలసిందిగా మరి గౌరవంగా మరి ఈ ప్రాంత ప్రజల గౌరవాన్ని మరి మరింత ఇనుమడింప చేసే విధంగా ఉండాలని చెప్పి మరి మీకు తెలియజేస్తా ఉన్నాను.